vinayaka chavithi అనేది మనకు అందరికన్నా ముందు దేవుడు ganapati, vinayakudu. vinayakudu అంత శ్రేష్టము ఇంకోటి లేదు. ఫస్ట్ మొక్కేది వినాయకుడికే. కాబట్టి వినాయకుడిని ఏం చేస్తుండ్రంటే ఫస్ట్ పల్లెటూళ్ళల్లో అయితే ఎవరింటాళ్ళు పెట్టుకునేటోళ్ళు. తర్వాత ఏం చేసిండ్రు, ఊర్లో సర్పంచ్ ఆధ్వర్యంలో సర్పంచ్ గుడికాడ కానీ లేకపోతే వాళ్ళ గ్రామ పంచాయతీ ఆఫీస్ కానీ ఒక్క vinayakudu పెట్టేటోళ్ళు. అట్లట్ల ఏమైంది, ఈ పార్టీ అని ఆ పార్టీ అని, ఈ పార్టీ వాళ్ళు ఒకటి ఆ పార్టీ వాళ్ళు ఒకటి, వాళ్ళ ఆఫీస్ కాడ ఒకటి వీళ్ళ ఆఫీస్ కాడ, అట్లా రెండు అయింది. రెండు పోయి మూడు అయినాయి. ఆ మూడు పోయి ఇప్పుడు ఏమైతుందంటే ఈ వాడకొకటి ఆ వాడకొకటి, గాళ్ళ దగ్గరికి మనం పోతామని రోజు రోజుకు ఒక్కొక్క ఊళ్ళో పని పెరుగుతున్నాయి. ఇప్పుడు ఒక్కొక్క ఊళ్ళో 25 అవుతున్నాయి. అయితే ఎవరు నలుగురు ఫ్రెండ్షిప్ ఉన్నారా, పిల్లలు ఉన్నారనుకో, ఆ పిల్లలు ఏం చేస్తారు, గాళ్ళ దగ్గరికి మనం పోతామారా, మన దగ్గర మనం పెట్టుకుందాం అంటారు. కానీ పెట్టుడు వరకే ఉంటుంది. కానీ ఆ వినాయకుని దగ్గర పండడానికి అంతులు పెట్టుకుంటారు. దేవుణ్ణి పెడితే దేవుని దగ్గర ఉండడానికి నీకు అంత బతకం ఎందుకు? ఇంట్లో పండుకొని ఏం చేస్తావు, ఆడనే పండుకోవచ్చు కదా. అలాంటప్పుడు ఎందుకు పెట్టినావు? నువ్వు 100% సేవ చేస్తట్టుంటేనే దేవునికి కానీ దేనికైనా మొక్కు చెయ్యి, లేకపోతే చేయకు. నేను చేయమని కొడతాడా దేవుడు? నువ్వు తప్పు చేసినప్పుడు దానికి పనిష్మెంట్ అనుభవించవలసి వస్తుంది. కాబట్టి నువ్వు వినాయకుడిని బట్టి ఇంకా ఊరికొక్కటి పెట్టి రోజుకొక ప్రోగ్రాం పెట్టు, నష్టం లేదు. కాబట్టి ఆలోచించుకొని పని చేయండి. వినాయకుడిని పెట్టినట్టయితే దానికి అన్ని విధాల సేవ చేయాలి, అన్ని విధాల చూసేటట్టుంటేనే మీరు అక్కడ ఉండి. లేకపోతే ఇలా నువ్వు పండుకోరా, రేపు నేను పండుకుంటాను అంతలు పెట్టుకోకూడదు. నలుగురు కలిసి రోజు ప్రోగ్రాం పెట్టుకోండి. ఉన్నదే 9 రోజులు కదా, 10వ రోజు పోతాడు. కాబట్టి దయచేసి అందరూ అనుకూలంగా ఉండి రోజు పండుకోండి, నష్టం ఏమొచ్చింది? 10 దాకా ఆట ఆడుకోని, పాట పాడుకోని, 10కి పండుకొని పొద్దున 5 గంటలకి స్నానం చేసి మళ్ళీ పూజ చేసుకోని, ఇట్లా చేసుకుంటారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.